అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా అతి ముఖ్యంగా ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా పంపిణీ చేసినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇటీవల చాలామందికి అంటే దాదాపు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి తొమ్మిది లక్షల యాభై వేల మందికి, అలాగే పాత కార్డులు కలిగినటువంటి వారు ఇద్దరిని కలుపుకొని కోటి నలభై ఆరు లక్షల మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఏపీ ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి ఇరవై ఆరు జిల్లాలకు కూడా పంపిణీ అనేది పూర్తి అయిపోవచ్చింది. మరి ఈ నెల పదిహేను నుంచి కూడా మిగిలినటువంటి తొమ్మిది జిల్లాల వారికి కూడా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం స్మార్ట్గానే వారికి పథకాలను అమలు చేయడం కానీ ప్రతి నెల కూడా స్మార్ట్ విధానంలోనే రేషన్ పంపిణీని కూడా చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి శుభవార్త ఏంటి, రేషన్ కార్డులు కలిగినటువంటి వారు ఏం చేస్తే మనకు మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎన్నో రకాలుగా ఎన్నో అప్డేట్స్ను మీ డేరంగుల మహేష్ ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కడం వల్ల మీకు మరింత సమాచారం తెలుస్తుంది. దయచేసి లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వీడియో లింక్ని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం మీరు కలుగు కలుగుతుందన్నమాట. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా అంటే కొత్తగా చూస్తున్నటువంటి వారు కానీ ఇప్పటికే పాతవారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అని ఉంటుంది పైన, ఏఎల్ఎల్ అని, దాన్ని నొక్కండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు వీడియో రూపంలో మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల ఏపీ ప్రభుత్వం దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా కోటి నలభై ఆరు లక్షల స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం స్మార్ట్గానే కొన్ని పథకాలను అమలు చేయడంతో పాటుగా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీని అయితే చేస్తూ ఉంది. మరి ఇటీవల మనం గత వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. మరి దసరా కానుకగా రేషన్ పంపిణీలో కొన్ని కీలక మార్పులు అయితే తీసుకొచ్చి ఈ దానికి అనుగుణంగానే ఇక్కడ రేషన్ కార్డుదారులకు కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. మరి అధికారికంగా ప్రభుత్వం అయితే కీలకంగానే ప్రకటన చేసింది. ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. రేషన్ పంపిణీలో కొన్ని కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది. గతంలో మనం మాట్లాడుకున్నట్లుగానే ఇక్కడ ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి దసరా కానుకగా ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్లో రేషన్ బియ్యంతో పాటుగా మనకు ప్రతి నెల కూడా మీకు పంపిణీ చేస్తున్నటువంటి పంచదార, అలాగే మనకు అంటే బియ్యము పంచదార మాత్రమే పంపిణీ చేస్తున్నారు. మరి రాగులు, జొన్నలు, సజ్జలు, అలాగే కందిపప్పు కూడా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయబోతున్నట్లు కూడా మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఖచ్చితంగా ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా రేషన్ బియ్యంతో పాటుగా పంచదార, అలాగే కందిపప్పు, రాగులు లేదా జొన్నలు లేదా సజ్జలు, బియ్యానికి బదులు బియ్యం తగ్గిస్తారు, ఇవి పంపిణీ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి పంపిణీ అయితే చేస్తారు. మరి దీంతో పాటుగా ఇప్పటికీ అంటే రేషన్ దుకాణాలు అనేది ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మాత్రమే అందుబాటులో ఉండేవి. మరి ఎప్పుడో ఒక టైంలో వెళ్ళి మనం రేషన్ తెచ్చుకునే వాళ్ళం. మరి ఇప్పుడు ఆ విధానాన్ని పూర్తిగా మార్చేసి ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా రేషన్ దుకాణం ఓపెన్లోనే ఉంటుంది. అంటే గత నెల వరకు కూడా రేషన్ దుకాణాలు ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, తర్వాత తిరిగి మూడు నుంచి ఎనిమిది వరకు కూడా మాత్రమే పనిచేసేవి. అట్లా కాకుండా ట్వంటీ ఫోర్ అంటే ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిది వరకు కూడా ఓపెన్లోనే ఉండేటట్లు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అలాగే రేషన్ దుకాణాల దగ్గర మనకు మినీ బజార్ను కూడా ఏర్పాటు చేయబోతుంది ప్రభుత్వం. అంటే కొన్ని రకాల సరుకులను తక్కువ ధరకే అందించేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్టోర్ను కూడా ఏర్పాట్లు చేస్తుంది. కొన్ని జిల్లాల్లో ఇప్పటికే ప్రయోగాత్మకంగా ఈ మినీ స్టోర్లను ఏర్పాటు చేసి దాని ద్వారా మార్కెట్లో కంటే తక్కువ ధరకే ఇక్కడ కొన్ని రకాల సరుకులను రేషన్ కార్డుదారులకు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరి ఈ విషయాన్ని కూడా రేషన్ కార్డుదారులు గమనించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ విధంగా అక్టోబర్ ఒకటిన పంపిణీ చేసే రేషన్ పంపిణీలో కీలక మార్పులు ఉంటాయని చెప్పేసి మనకు ఏపీ ప్రభుత్వం మరొకసారి ఇక్కడ తెలియజేయడం జరిగింది. మరి దీంతో పాటుగా కొన్ని రకాల పథకాలను కూడా, అంటే కొన్ని రకాల సరుకులు ఏవైతే ఇచ్చారో దాంతో పాటుగా ఇక్కడ కొన్ని పథకాలను కూడా ఈ రేషన్ కార్డుదారులకు అందించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. మరి రెండవ తారీఖున ప్రతి రేషన్ కార్డు కలిగినటువంటి వారికి పదిహేను వేల రూపాయలనైతే అమలు చేయబోతోంది. మరి పదిహేను వేల రూపాయల పథకం గురించి మీకు అందరికీ కూడా తెలుసు. నేను ఇప్పటికే చాలా వీడియోల్లో అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు తాజాగా ఈ పథకానికి సంబంధించి ఏదైతే ఆటో డ్రైవర్లకు సంబంధించిన వాహనమిత్ర పథకం ఇప్పుడు ఆటో డ్రైవర్ సేవ అనే పథకంగా మారింది. ఈ పథకం ద్వారా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా అక్టోబర్ రెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు మూడు లక్షల పదివేల మందికి పైగా మనకు డ్రైవర్ల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున వారికి జమ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పటికే అర్హుల జాబితాలు అందుబాటులో ఉన్నాయి. మరి అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి ద్వారా ఈ అర్హుల జాబితాలో పేరుందా, అనర్హుల జాబితాలో పేరుందా ఈ పథకానికి సంబంధించి అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా పదిహేను వేల రూపాయలను రెండవ తారీఖున నేరుగా మీ అకౌంట్లోకే జమ చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది ఇంపార్టెంట్ పథకము. మనకు రెండో తారీఖున ప్రతి డ్రైవర్ ఖాతాకు నేను చెప్పినట్లుగా మూడు లక్షల పదివేల మందికి పైగా ఖాతాల్లోకి, డ్రైవర్ల ఖాతాల్లోకి నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం రెండవ తారీఖున వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతుంది. గుర్తుపెట్టుకోండి. రేషన్ పంపిణీతో పాటు ఈ యొక్క డబ్బులు కూడా మీకు ఒకటి రెండు తారీఖుల్లోనే మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఈ దసరా తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనం గత వీడియోలో గతంలో మాట్లాడుకున్నట్లే ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇచ్చేటువంటి పథకాన్ని కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి కూడా విధి విధానాలు రూపొందిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి గతంలోనే అమలు చేయాల్సి ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని అమలు చేయలేదు. తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలకు ఇంట్లో ఒక్కరికే ఈ పథకాన్ని అమలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వస్తాయి. మరి పదిహేను వందల రూపాయలు కనుక మహిళలకు వస్తే మరికి వారికి మరింత మేలు జరుగుతుంది. అంటే ఏదో ఒక వ్యాపారం చేసుకోవడానికో, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికో, కుటుంబ ఖర్చులకో ఈ యొక్క డబ్బులు ఉపయోగపడతాయి. మహిళలకు మరింత ఆర్థికంగా మనం సాయం చేసినటువంటి వాళ్ళం అవుతామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని ప్రారంభించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి దసరా తర్వాత దరఖాస్తులను కూడా స్వీకరించేటువంటి అవకాశం ఉంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. దరఖాస్తులు స్వీకరించి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే దీపావళి కానుకగా ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి మహిళ ఖాతాకు కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే ఒకటో తారీఖున ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ కూడా మంజూరు చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి నాలుగు వేల రూపాయలను స్పౌస్ పింఛన్ రూపంలో మహిళల ఖాతాల్లోకి, అంటే మహిళలకు నేరుగా పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి చాలా స్మార్ట్గా ఇవన్నీ కూడా అమలు చేయాలి అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలను రూపొందిస్తూ ఈ పథకాల ద్వారా ఎవరు లబ్ధి పొందుతారు, ఎవరు లబ్ధి పొందలేరు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం తెలియజేస్తూ ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేందుకు సిద్ధంగా ఉండండి. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను తీసుకుని అందువల్లే మనకు కొత్త విధానంలో పేపర్ కార్డులు కాకుండా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ ఉంది. మరి స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఎంత ఇంపార్టెంటో గుర్తుపెట్టుకోండి. అలాగే జాగ్రత్తగా కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డును పెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వం చూపిస్తుంది. అలాగే ఇప్పటికే ఎవరైనా సరే స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు వచ్చినటువంటి వారు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు కరెక్షన్ చేసుకుంటే తర్వాత మీకు పోస్ట్ ద్వారా ఈ స్మార్ట్ రేషన్ కార్డు అయితే మీ ఇంటికే నేరుగా రావడం జరుగుతుంది, కరెక్షన్ అయినటువంటి స్మార్ట్ రేషన్ కార్డు. అలాగే ఎవరికైనా ఇప్పటి వరకు స్మార్ట్ రేషన్ కార్డు రాకుండా ఉంటే కూడా మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలోని విఆర్ఓ గారిని కలిస్తే ఆయన ద్వారా మళ్ళీ కూడా మీకు స్మార్ట్ రేషన్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అది కూడా మీకు కూడా పోస్ట్ ద్వారానే మీ ఇంటికి రావడం జరుగుతుంది. మరి గుర్తుపెట్టుకోండి, ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అవకాశాలను కల్పిస్తుంది అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి. కాబట్టి రెడీగా ఉండండి. ఏ పథకాలు ఎప్పుడైనా అమలు అవ్వచ్చు, ఏ పథకం ఎప్పుడు అమలవుతుందనే సమాచారంతో కూడిన వివరాలన్నీ కూడా మీ DERANGULA MAHESH channel మీకోసం అందిస్తూ ఉంటుంది. కాబట్టి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.